నమస్తే, welcome to Suman TV Warangal. ఈ రోజు శాయంపేటలో ఉన్నానండి. వినాయకుడి నవరాత్రి ఉత్సవాలు అయితే బ్రహ్మాండంగా జరుపుకున్నాం కదా. అయితే నవరాత్రులు కాకుండా కూడా కొద్ది రోజుల తేడాతోనే, అంటే ఇంకో 2 రోజులు ఎక్స్ట్రాగా ఉంచుకొని కూడా వినాయకుడిని సాగనంపలేక సాగనంపుతున్నారు కొంతమంది అని చెప్పాలి. ఇక్కడ మనం ఈ రోజున నవసిద్ధి వినాయక అసోసియేషన్ వాళ్ళ తరపు నుంచి వినాయక నిమజ్జన కార్యక్రమానికి అయితే విచ్చేసాము. అయితే సుమన్ టీవీ ప్రత్యేకంగా మీకు ఇలాంటి విజువల్స్ చూపించడం కోసం ఈ రోజు ఇక్కడ దాకా వచ్చింది. చాలా అంటే చాలా గ్రాండ్ గా వరంగల్లో మొట్టమొదటిసారిగా ఇంత గ్రాండ్ గా వీళ్ళు నిమజ్జన కార్యక్రమాన్ని అయితే జరుపుతున్నారు. చాలా మంది పెద్దవాళ్ళు వచ్చారు. ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ తరపున కూడా ఇదంతా కూడా జరుగుతుంది. అయితే సీరియల్ యాక్టర్స్ తో సహా యూట్యూబర్స్ తో సహా కొంతమంది అయితే ఇక్కడికి గెస్ట్లుగా విజిట్ చేశారు. ఇప్పటికే మీరు విజువల్స్ లలో చూడొచ్చు, చాలా మంది కళాకారులతో హిందూ సాంప్రదాయ బద్ధంగా వినాయకుడిని నిమజ్జనం చేయాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చారు. ఒక్కసారి మనం ఇక్కడ ఉన్న వాళ్ళతో, నిర్వాహకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇక్కడ జరుగుతున్న విన్యాసాల్ని కూడా మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపించాలని ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇదంతా కూడా హనంకొండ శాయంపేట ఏరియాలో జరుగుతుందండి. నవసిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ వాళ్ళ తరపున ఇదంతా జరుగుతుంది కార్యక్రమం అనేది. అయితే దీంట్లో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఎలా అంటే హిందూయిజాన్ని చాలా గొప్పగా చాటి చెప్పాలి, ప్రతి ఒక్క హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఇక్కడ కళాకారులతో చాలా గొప్పగా జరుపుతున్నారని చెప్పాలి. ఇప్పటికే కార్యక్రమం అయితే మొదలయ్యింది. ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ నుంచి ఇది కంటిన్యూగా జరుగుతుంది. ఇప్పటికే మనం ఒక్కసారి ఈ నిర్వాహకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇక్కడ కార్యక్రమాన్ని కూడా దగ్గరుండి వీక్షించే ప్రయత్నం చేద్దాము. అయితే గొప్పగా వినాయకుడిని అయితే తీసుకెళ్లబోతున్నారు మరికొద్దిసేపట్లో. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. ప్రస్తుతం ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కండక్ట్ చేసే ఈ గొప్ప కార్యక్రమానికి సీరియల్ తారలు కూడా తరలి వచ్చారని చెప్పాలి. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు, ఒక్కసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మ.
సార్, ఇలా ఇక్కడ వరకు వచ్చి, వరంగల్ వరకు వచ్చి గణపతి నిమజ్జనంలో మీరు పాల్గొంటున్నారు. అది కూడా మీరు అనేక కార్యక్రమాలు చేస్తుంటారు హిందుత్వం గురించి కూడా. ఇప్పుడు ఇక్కడికి రావడానికి కారణం?
ఒకటి, యువకులంతా చాలా ఉత్సాహంగా ఇలా ఏర్పాటు చేస్తున్నాం సార్, మీరు వస్తే బాగుంటుందంటే వాళ్ళకి సంఘీభావంగా వాళ్ళకి ఒక అన్నగా నేను రావాలని అనుకున్నా, కానీ నేను ఏదో గెస్ట్గా వచ్చిపోతానని కాదు. ఈ రోజుల్లో మనందరం ఇలా బయటకు వచ్చి సామూహికంగా ఒక పండగని చేసుకునే ఒక శక్తి మనకి ఆ దేవుడు ఇవ్వాలి. అది నాకు తెలిసి వినాయక చవితి పండగ హిందువులు జరుపుకునే పండగ అయినా కూడా నాకు తెలిసి ప్రతి మతం వాళ్ళకి, ప్రతి వాడికి ఇక్కడ పని ఉంటుంది, ఏదో రకమైన పనులు వాళ్ళు ఉంటారు. ఇది కానీ మనం ఇంత గొప్పగా చేసుకోకపోతే వేరే ఏ కుటుంబాల్లో కూడా ఇంత సంతోషంగా ఉండరు. కాబట్టి ఇట్లాంటి పండగలన్నీ బాగా జరగాలి, సామూహికంగా జరగాలి, ఉత్సాహంగా జరగాలి. ఆనందంగా జరుపుకున్నప్పుడే, పండగలు బాగా జరుపుకున్నప్పుడే అందరూ బాగుంటారు, సమాజం బాగుంటుంది, అందరూ కలిసికట్టుగా ఉంటారు అని నేను విశ్వసిస్తాను.
అయితే ఇప్పుడున్న జనరేషన్ లో అండి, అంటే సమైక్య భావం తగ్గుతుందా లేదంటే హిందువులలో కూడా చూసుకున్నట్టయితే పండుగలలో వేరియేషన్స్ వస్తున్నాయి ఇప్పుడున్న జనరేషన్స్లలో. ఒక కాలంలో అయితే ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళే కాకుండా ఊరు మొత్తం కూడా ఒక కుటుంబం అయి ఒకే దగ్గర వినాయకుడిని పెట్టుకునే వాళ్ళు. అలాంటి సాంప్రదాయం పోయి ఇప్పుడు గల్లీకి ఒక 10 తయారైనాయి. అలాంటి వాటిలలో మనకు సమైక్యం మిస్ అవుతుందా అన్న భావన కూడా ఉంటుంది. దాని మీద మీరేమంటారు?
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఇంత పెద్ద ఏరియా, ఎక్కువ పాపులేషన్ అంతా ఒక దగ్గరకు వచ్చిందనుకోండి, దాన్ని తగ్గించడమే కరెక్ట్. ఎన్ని ఎక్కువ పెడితే అంత మంచిదే, దాంట్లో తప్పేం లేదు. అరే అందరు కలిపి ఒక దగ్గర పెట్టుకోవచ్చు కదా, ఒక దగ్గర రావచ్చు కదా అంటారు. అది కాదు, అట్లా లీడర్స్ తయారవ్వరు. ఎక్కడిదక్కడ లీడర్షిప్ తయారు కావాలి, అన్ని రకాలుగా ఉండాలి అంటే ఆ ఉత్సాహం స్ప్రెడ్ అవ్వాలి. అందుకని అన్ని చోట్ల ఉండడమే కరెక్ట్. నా ఉద్దేశంలో అయితే ప్రతి వాడకోటి ఉండాలి, ప్రతి ఇంట్లో ఎట్లయితే ఉంటుందో ప్రతి వాడకోటి ఉండాలి. I believe in that.
Thank you అండి.
దానివల్ల ఏం నష్టం జరగట్లేదు, దానివల్ల ఉత్సాహమే ఉంటుంది. దానివల్ల ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక కనీసం ఇక్కడ నుంచి ఒక 10 ఏరియాలు కలిపి వచ్చాయనుకోండి, అదొక ప్రవాహం అవుతుంది. ఎప్పుడైనా ఆ ఉత్సాహం ప్రవాహంలాగా సాగాలి.
తప్పకుండా అండి. మీ సీరియల్ యాక్టర్స్ కూడా ఇక్కడ దాకా వచ్చి మాకు సపోర్ట్ చేయడం, ఈ విశ్వ హిందూకు సపోర్ట్ చేయడం అయితే చాలా గొప్పనైన విషయం. Thank you so much. Thank you. So welcome to Suman TV. మీకు ముందుగా విశ్వ హిందూ పరిషత్ ద్వారా మీరు ఇక్కడ దాకా వచ్చి వినాయక నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏ ప్రోగ్రామ్ ఉన్నా హిందుత్వం గురించి కానీ, లేకపోతే హిందూ ధర్మాన్ని కాపాడడానికి కానీ, సనాతన ధర్మాన్ని కాపాడడానికి కానీ ఏ ప్రోగ్రామ్ ఉన్నా ముందుంటాం మేము. ఎందుకంటే పక్కా బీజేపీ వాదిని నేను, సనాతన ధర్మాన్ని నమ్ముతాను కాబట్టి మా వాళ్ళు, మా పిల్లలందరూ వచ్చి వరంగల్ నుంచి హైదరాబాద్కి వచ్చి మీరు రావాలి, కంపల్సరీ సపోర్ట్ చేయాలంటే ఒకే మాట మేము చెప్తున్నాం, మీరు అందరూ హ్యాపీగా చేసుకోండి, డెఫినెట్గా మేము వస్తాం, వచ్చి మీతో పాటు పార్టిసిపేట్ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే వరంగల్లో నేను ఇక్కడ చదువుకున్నాను కాబట్టి నాకు వరంగల్తో మంచి సంబంధం ఉంది కాబట్టి ఇంత దూరం రావడం జరిగింది.
హిందూ కార్యక్రమాలు అనగానే మీరు ముందుంటారు. ఫస్ట్ గా ఆదిలాబాద్ లో జరిగిన వాటికే కానీ ప్రతి ఒక్కటి కూడా మీరు ముందున్నారు. ఇప్పుడు కూడా సనాతన ధర్మంలో వచ్చే ప్రతి హిందూ సాంప్రదాయానికి మీరు సపోర్ట్ చేస్తున్నారు కదా, అయితే ఇప్పుడున్న జనరేషన్ కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఇప్పుడున్న జనరేషన్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు మన పాత రోజులు, మన పూర్వీకులు వాళ్ళ సిద్ధాంతాలు కానీ వాళ్ళు పాటించే అరాచాలు, ఒక మంచి హ్యాబిట్స్, చాలా మంచి హ్యాబిట్స్ ఉండే, అవి మనం చాలా మిస్ అవుతున్నాం ఇప్పుడు. డెఫినెట్గా మనందరం యునైటెడ్గా ఉండాలి, పెద్దవాళ్ళని రెస్పెక్ట్ చేయాలి, పెద్దవాళ్ళని గౌరవించాలి. మనం చిన్నప్పుడు మన పేరెంట్స్ని మనం కాళ్ళు మొక్కి బయటికి వెళ్ళేది, కానీ ఇప్పుడు ఎవరు కాళ్ళు కూడా మొక్కట్లే. సో డెఫినెట్గా ఈ ఆచారాలన్నీ మనం పాటించాలి. ఎందుకంటే ఒక హిందుత్వం, ఒక సనాతన ధర్మం అంటే ఒక మంచి గొప్ప గొప్ప ఆచరణలు అవన్నీ కూడా మనం ఫాలో అయితేనే కానీ మనం ముందు జనరేషన్స్ కి ముందు ముందు మనం ఈ దేశంలో సురక్షితంగా యునైటెడ్ గా ఉండాలంటే ఇవన్నీ పాటిస్తే మళ్ళీ ఆ యూనిటీ వస్తుందని చెప్పి నేను నమ్ముతున్నాను.
చాలా గొప్పగా చెప్పారండి. అండ్ మీరు కూడా ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమంలో ముందుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాం. Thank you, thank you so much. ఇంత గొప్ప నిమజ్జన కార్యక్రమాన్ని మన ముందుకు తీసుకొచ్చిన విశ్వ హిందూ పరిషత్ తరపున పెద్దలైతే మనతో పాటు ఉన్నారండి ఆదిత్య గారు. ఒక్కసారి వారితో మాట్లాడదాం. సరే, ఇంత గొప్పగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ఆది అంకం ఎందుకు మీరు మొదలు పెట్టారు? వరంగల్లో మొట్టమొదటిసారి హిందుత్వం గురించి ఇంత పోరాడుతున్నారు, దీని వెనుక స్ఫూర్తి ఏంటి?
అందరికీ గణేష్ మహారాజ్కి జై. మళ్ళీ గణపతి యొక్క ఆదిదేవుడిగా అందరం కొలుస్తాం, అందరికీ తెలిసిందే. వినాయక చవితి అనగానే యువత ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఒక ఉత్సాహంగా పనిచేసిన పరిస్థితి. కాబట్టి యువత ఇంకా ఉత్సాహంగా హిందుత్వాన్ని, మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లేలాగా ఒక చిన్న ప్రయత్నం నా నుండి. ఎందుకంటే యువతకి మన పాత సనాతన ధర్మాన్ని, సంస్కృతియే కావచ్చు, ఇక్కడ చూస్తున్నట్టయితే కాళికా వేషాలు, మన ఎక్కడైతే వినాయక చవితి పుట్టిందో నాగపూర్ మహారాష్ట్రలో, ఆ మహారాష్ట్రలోని బ్యాండ్, మన లోకల్ తెలంగాణ డప్పులు, ఇవన్నీ నిర్వహించి గట్టిగా ఘనంగా మహిళలు దాండియా కావచ్చు, అందరూ అద్భుతంగా ఆడడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే నిర్వహిస్తామని సుమన్ టీవీ తరఫున మేము చెప్తున్నాం.
రాజకీయాలకు అతీతంగా ఇది మొదలు పెట్టారు కార్యక్రమము. అలాగే ఇప్పుడున్న జనరేషన్ కి ఏం స్ఫూర్తి ఇవ్వబోతున్నారు, ఏమి చెప్తారు ఇప్పుడున్న జనరేషన్?
ఏ పార్టీలో ఎవరున్నా మంచిదే, మన హిందువులకి కష్టం వస్తే ప్రతి ఒక్కరు వచ్చేలాగా ఉండాలనే ఒక సిద్ధాంతంతో నేను ఈ కార్యక్రమం మొదలుపెట్టాను. ఇక్కడ చూసినట్టయితే భారతీయ జనతా పార్టీ వారు వచ్చారు, టీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు వచ్చారు. ఒక హిందూ ధర్మాన్ని వాళ్ళకు కూడా ముందుకు పరచాలని ఉంటుంది. కానీ వివిధ వివిధ రాజకీయాల వాళ్ళ యొక్క సిద్ధాంతాల పూర్వకంగా వాళ్ళు మాట్లాడలేకపోవచ్చు. కానీ ఈ వేదికగా వాళ్ళందరూ మాట్లాడాలి, మన హిందువులందరూ ఒకటే అని చూపించాలనే ఒక సిద్ధాంతంతో ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం జరిగింది.
Thank you so much అండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.